Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో స్థానిక ఎన్నికల నగారా మోగుతున్న వేళ ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్ ప్రకటిస్తుందా, ప్రకటిస్తే ఎలాంటి నోటిఫికేషన్లు ప్రకటించే అవకాశం ఉంటుంది ఇక్కడ గమనించాలి. సో విద్యార్థులు, నిరుద్యోగులు పోరాటాల ఫలితంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరింది అనే మాట వాస్తవం, అది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. సో ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి స్వతహాగా ఎలాంటి నోటిఫికేషన్ రాలేదు. గత ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లను భర్తీ ప్రక్రియ కొన్ని పూర్తి చేయబడింది, కొన్ని ప్రక్రియ దశలోనే ఉన్నాయి, అది మాత్రం వాస్తవమే. కానీ పూర్తి స్థాయిలో, సొంత స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం నుండి జాబ్ నోటిఫికేషన్లు రాలేదు. వాటి కోసమే నిరుద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మరి ఈ నేపథ్యంలో స్థానిక ఎన్నికలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయత్, మున్సిపాలిటీ ఎన్నికలలో విజయ డంకా మోగించాలి అంటే విద్యార్థుల యొక్క మద్దతు అనేది ప్రభుత్వానికి ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే గత ఎన్నికలలో ఆ విషయాన్ని గమనించాం. విద్యార్థుల యొక్క పోరాట ఫలితంగానే ప్రభుత్వం కూల కూల కూల్చబడి మరో కొత్త ప్రభుత్వం తెర మీదికి రాబడింది. అందులో క్రియాశీలక పాత్ర పోషించింది విద్యార్థులు అనేది నిత్య సత్యం, దాన్ని ఎవరూ మార్చలేరు. ఇక్కడ గమనించాలి. మరి ప్రభుత్వం విద్యార్థులను మచ్చిక చేసుకునే ప్రయత్నం చేయబోతుందా అంటే చేయడానికి సన్నాహకాలను ప్రారంభించింది. సో ప్రారంభిస్తే ఎలాంటి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది? సో ఇటీవల విద్యార్థులు, విద్యార్థి నాయకులు మహాగర్జన ర్యాలీలను నిర్వహించబోతున్నారు. వాటికి సంబంధించిన ప్రకటనలు కూడా వచ్చాయి. ఒకటి రెండు సందర్భాలలో కూడా నిర్వహించారు. ఎన్నికలలో కూడా తమ వంతు పాత్ర వాళ్ళు ఖచ్చితంగా పోషించే అవకాశం కూడా కనబడుతుంది. సో మరి ఇలాంటి పరిస్థితుల దృష్ట్యా విద్యార్థులను మచ్చిక చేసుకోవాలి అంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వేయాలి. సో మరి ప్రభుత్వం దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటి అంటే ఇక్కడ గ్రూప్ వన్కు సంబంధించి, అంటే గ్రూప్ వన్కు సంబంధించి కానీ, గ్రూప్ టూకు సంబంధించి కానీ, గ్రూప్ త్రీకి సంబంధించి కానీ నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చే అవకాశం లేదు. అంటే ఈ పరిస్థితుల్లో ఈ సందర్భంలో వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇవి ఇంకా ప్రక్రియ దశలోనే ఉన్నాయి. గ్రూప్ వన్కు సంబంధించిన కేసు అది జూన్ థర్టీకి ఫార్వర్డ్ చేయబడింది. కాబట్టి గ్రూప్ టూకు సంబంధించిన సర్టిఫికేషన్ వెరిఫికేషన్ జరుగుతుంది, జరిగింది. సో దాని ఫైనల్ లిస్ట్ అనేది రావాలి. సో గ్రూప్ త్రీకి సంబంధించిన వెరిఫికేషన్ ఇచ్చారు, కానీ దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇదే సందర్భంలో మనకు స్థానిక ఎన్నికలు ఈ నెల చివరిలో వచ్చే అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ ఎన్నికలు నిర్వహించడానికి జూలైలో పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మధ్యలో వీటిని ఫిలప్ చేసే అవకాశాలు లేవు. అంటే మనకు ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ పట్టవచ్చు. సో మరి ఇక్కడ ఇది ఓకే. అంటే ఇప్పుడు group one, group two, group three ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర అవకాశాలు లేవు.
సో ఎందుకంటే ఇది పూర్తి అయితేనే మరో నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం కూడా చూస్తుంది కాబట్టి ఇప్పటి పరిస్థితుల్లో ఇది అవకాశం లేదు. మరి మరి ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది? అందరూ చాలా ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ GPO అంటున్నాం. దీనికి సంబంధించి ఇటీవలనే విఆర్ఓ, విఆర్ఏలకు సంబంధించిన పరీక్ష నిర్వహించింది. అది థియరిటికల్గా నిర్వహించింది. అందులో కొంతమందిని మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ బిలోనే సెలెక్ట్ చేయడం జరిగింది. సో మనం ఆ ఖాళీలను బట్టి చూస్తే దాదాపు ఏడు వేలకు పైగా మనకు GPO ఖాళీలు అనేవి కనబడుతున్నాయి. వీటిని ఒకేసారి భర్తీ చేయవచ్చు, అవసరానుగుణంగా భర్తీ చేయవచ్చు. సో క్లియర్గా దీనికి ఆప్షన్ ఉంది. సో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కనుక చర్యలు తీసుకుంటే ఈ నోటిఫికేషన్ ఈ సందర్భంలో ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ వారం పది రోజుల్లో ఇవ్వడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. నోటిఫికేషన్ ఇచ్చేలోపు ఇవ్వవచ్చు. సో ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కూడా ప్రభుత్వం అనుకుంటుంది. మరి ఏం చేస్తే బాగుంటుంది? సో మరి ఈ నేపథ్యంలో ఒకవేళ GPO నోటిఫికేషన్ కనుక ఇస్తే మనం ఏం చేయాలి? సో సడన్గా GPO నోటిఫికేషన్ ఇస్తే మనం ఏం చేయాల్సి ఉంటుంది? సో GPO నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా సో ఎలా పరీక్ష నిర్వహించే అవకాశం ఉంటుంది అంటే ఒకటి కామ రెండు పేపర్లు పెట్టే అవకాశం ఉంటుంది, లేదా ఒకే పేపర్ పెట్టే అవకాశం ఉంటుంది. ఒకే పేపర్ను రెండు భాగాలుగా చేస్తూ ఒకే పేపర్ పెట్టవచ్చు, డెబ్బై ఐదు డెబ్బై ఐదు లేదా యాభై వందగా పెట్టవచ్చు, లేదా రెండు పేపర్లను పెట్టే అవకాశం ఉంటుంది. సో మరి ఒక్కో పేపర్ అనేది కామన్గా అందరికీ తెలిసిందే, జనరల్ స్టడీస్ అంటున్నాం. ఇటీవలే TGPSC సిలబస్ మార్పుకు సంబంధించి కొన్ని అంశాలకు సంబంధించిన నాలుగు కమిటీలు వేశారు. వాటి నివేదిక వచ్చినట్టుగా ఇప్పటికీ సమాచారం లేదు. కాబట్టి ఆ నివేదిక రావాలి. వస్తే ఎలాంటి మార్పులు వచ్చి రావచ్చు అంటే రెండు లేదా మూడు అంశాలు జనరల్ స్టడీస్కి చేర్చబడవచ్చు. అవి క్లియర్గా మీకు ఎస్ఎన్టీకి సంబంధించిన నూతన పరిణామాలు లేదా నూతన ధోరణులు, పర్యావరణానికి సంబంధించి, తెలంగాణ పథకాలు విధానాలకు సంబంధించి, ఇటీవల బడ్జెట్ సర్వేలకు సంబంధించి, భూభారతి చట్టానికి సంబంధించిన అంశాలు చేర్చే అవకాశం ఉంటుంది. సో GPO అనేది భూభారతికి సంబంధించిందే కాబట్టి దాన్ని ప్రత్యేకమైన పేపర్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. అందులో బడ్జెట్ సర్వే, ఎకనామిక్ రిలేటెడ్తో కూడిన భూభారతి చట్టాన్ని అందులో చేర్చే అవకాశం ఉంటుంది. సో అలా చేయవచ్చు. లేదు అంతెందుకు అనుకుంటే మనకి నూట యాభై మార్కులలో డెబ్బై ఐదు మార్కులు జనరల్ స్టడీస్కి ఇచ్చి డెబ్బై ఐదు మార్కులు ఈ ఎకనమీ మరియు భూభారతి చట్టానికి ప్రాధాన్యత ఇస్తూ పేపర్ను సెట్ చేయవచ్చు. ఇది అనుకుంటే యుద్ధ ప్రాతిపదికన వన్ వీక్లో చేయవచ్చు. సో కాబట్టి GPO నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే నిరుద్యోగుల నుండి వ్యతిరేకత అనేది ప్రభుత్వానికి వస్తుంది. సో దీన్ని తగ్గించాలి, స్థానిక ఎన్నికలలో విజయాన్ని సాధించాలి అంటే వారి యొక్క మద్దతు అనేది చాలా అవసరం. సో మేధావులు కానీ విద్యార్థి నాయకులు కానీ కోరుకుంటుంది అది నిరుద్యోగులు ఏరుకోరి తెచ్చుకున్న ప్రభుత్వంలో నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది అని. సో మనకి GPO నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఎక్కువ. ఇక్కడ చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి జీపీఓకు సంబంధించిన ప్రత్యేక కోర్స్ అనేది డిజైన్ చేయబడడం జరిగింది. ఇందులో మనకి సబ్జెక్టు వారీగా పీడిఎఫ్లు, సబ్జెక్టు వారీగా వీడియోలు, అదేవిధంగా మోడల్ టెస్టులు, అదేవిధంగా మనకు TGPSC మోడల్లో మనకి టెస్ట్ కండక్ట్ చేయబడడం జరుగుతుంది. ఇది కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కు మాత్రమే. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. Thank you.